తమిళనాట విల్లుపురం జిల్లా. ఆ జిల్లాలో Thiruvakkarai అనే చిన్న గ్రామం. అది చాలా చిన్న ఊరే, కానీ ఆ ఊరిలో ఉన్న చంద్రమౌళీశ్వరుని ఆలయం చాలా ప్రసిద్ధమైంది. ఇంతకీ ఆ ఆలయ చరిత్ర ఏమిటో, అది అంతగా ప్రసిద్ధమయ్యేందుకు కారణాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. Thiruvakkaraiలో వరాహ నదీ తీరాన వెలిసిన చంద్రమౌళీశ్వరుడు గురించి రెండు వేల సంవత్సరాల నుంచే గాథలు ప్రచారంలో ఉన్నాయి. తమిళనాట ప్రముఖ శైవ భక్తులైన నయనార్ల రాతలలో ఈ స్వామివారి గురించి ప్రసక్తి ప్రశస్తి కనిపిస్తుంది. వైష్ణవులకు నూట ఎనిమిది దివ్య దేశాలు ఎలా ఉన్నాయో నయనార్ల పద్యాలను అనుసరించి శైవులు రెండు వందల డెబ్బై ఐదు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వీటిని పాడల్పెట్ర స్థలం అంటారు. వాటిలో Thiruvakkarai ఆలయం ఒకటి. ప్రస్తుతం ఇక్కడ ఉన్న ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో ఆదిత్యుడనే చోళరాజు నిర్మించినట్టు తెలుస్తోంది. ఏడంతస్తుల రాజగోపురంతో విశాలమైన ఈ ఆలయంలో అడుగడుగునా ఏదో ఒక ప్రత్యేకత కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడి స్వామివారి లింగం అరుదైన త్రిమూర్తుల రూపంలో ఉంటుంది. తూర్పు వైపున ఉన్న ముఖాన్ని తత్పురుష లింగమని, ఉత్తరవైపుగా ఉన్న లింగాన్ని వామదేవ లింగమని, దక్షిణం వైపుగా చూసే ముఖాన్ని అఘోర లింగమని పేర్కొంటారు. ఈ ఆలయంలోని చంద్రమౌళీశ్వరుణ్ణి దర్శించుకోవటమే ఓ అద్భుతమైతే, ఆలయంలో విష్ణుమూర్తి, కాళికా అమ్మవార్లకు కూడా ఉపాలయాలు ఉండటం మరో విశేషం. ఒకప్పుడు వక్రాసురుడనే రాక్షసుడు ముల్లోకాలను పీడించసాగాడట. ఆయన శివభక్తుడు కావటంతో తన చేతులతో అతనిని వధించలేనని వెళ్లి విష్ణుమూర్తినే అర్చించమని పరమేశ్వరుడు చెప్పాడట. అంతటా విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆ వక్రాసురుని వధించాడు. అందుకే ఇక్కడ ఆలయంలోని విష్ణుమూర్తి విగ్రహం ప్రయోగ చక్ర అనే భంగిమలో కనిపిస్తుంది. అంటే సుదర్శన చక్రాన్ని సంధిస్తున్న భంగిమలో విష్ణు భగవానుడు ఉంటాడన్నమాట. విష్ణుమూర్తి వక్రాసురుని వధించే సమయంలో ఆ రాక్షసుని నెత్తురు నేల మీద పడినప్పుడల్లా ప్రతి రక్తపు పుట్టు నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకురాసాగారట. దాంతో వక్రాసురుని రక్తం నేల మీద పడకుండా తన నాలికతోనే దాన్ని ఒడిసిపట్టేందుకు కాళికా అమ్మవారు అక్కడకు చేరుకున్నారు. అంతేకాదు, వక్రాసురుని చెల్లెలైన ధర్ముకి అనే రాక్షసిని కూడా వధించారు. దాంతో ఇక్కడి కాళికా అమ్మవారికి వక్రకాళి అన్న పేరు స్థిరపడింది. ఈ వక్రకాళి అమ్మవారి ఉగ్రతత్వాన్ని శాంతింపచేసేందుకు ఆదిశంకరులు అమ్మవారి కాలి కింద శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు. అటు శివుడు, ఇటు విష్ణుమూర్తి, వారికి తోడుగా కాళికా అమ్మవారు. ఇంతమంది కొలువైన ఆలయం కనుక్కుని ఈ చంద్రమౌళీశ్వర ఆలయాన్ని దర్శించేందుకు భక్తులు ఉబలాటపడుతూ ఉంటారు. ముఖ్యంగా శివరాత్రి, విజయదశమి, కార్తీక పౌర్ణమి, చైత్ర పౌర్ణమి వంటి సందర్భాలలో అయితే వేల మంది భక్తులతో ఈ చిన్న గ్రామం కిటకిటలాడిపోతుంటుంది. ఇక ప్రత్యేకంగా ఇక్కడ వక్రకాళి అమ్మవారిని దర్శించేందుకు వచ్చే భక్తులకు కొదవ ఉండదు. శని వక్రదశలో ఉన్నప్పుడు ఈ అమ్మవారిని కనుక కొలిస్తే ఉపశమనం లభిస్తుందని చెబుతారు. అంతేకాదు, ఈ అమ్మవారి ఆశీస్సులు కనుక ఉంటే ఎంతటి శత్రువునైనా జయించవచ్చని, ఎలాంటి ఆపదనైనా దాటవచ్చని తమిళనాట నమ్మకం. అందుకనే రాజకీయ నాయకులు ఇక్కడికి తరచూ వస్తుంటారు.